ప్రస్తుతం మనం TV9 screen మీద చూస్తున్న ఎక్స్క్లూజివ్ దృశ్యాల్లో ఉదయాన్నే భక్తులందరూ ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు చేసేందుకు ఆలయానికి చేరుకున్నప్పుడు దృశ్యాలు. అయితే మనం చూస్తున్నాం దృశ్యాల్లో రైలింగ్ ఎలా వంగిపోయిందో చూస్తున్నాము. భక్తుల రద్దీ ఒకేసారి పెరగడంతో తోపులాట చోటు చేసుకుంది, తొక్కిసలాట జరిగింది. ఆ రైలింగ్ కూడా పూర్తిగా వంగిపోవడంతో అక్కడున్న నుంచున్న భక్తులు, ఆ మెట్ల మార్గం పైన నుంచున్న భక్తులు ఒక్కసారిగా కింద పడిపోయారు. అప్పటి వరకు ఆ పక్కన ఉన్న కొంతమంది భక్తులైతే సహాయం అందించారు, కానీ ఏమాత్రం కంట్రోల్ చేయలేకపోయారు. దీంతో ఒకళ్ళ పైన ఒకళ్ళు పడిపోవడం, తోపులాట జరగడంతో అక్కడికక్కడే 7గురు మృతి చెందారు. అప్పటికప్పుడే 15 మంది స్పృహ కోల్పోయారు. ఆ 15 మందిలో అక్కడికక్కడే 7గురు మృతి చెందారు. ఆ తర్వాత మరో ఇద్దరు మృతి చెందారు. ఆ తర్వాత ఒక బాలుడు కూడా మృతి చెందాడు. అక్కడ ప్రస్తుతం మనం బ్లర్ అయిన విజువల్స్ ని చూస్తున్నాం. మృతి చెందిన ఆ మహిళల్ని బయటికి తీసుకొచ్చి ఆలయం బయటికి తీసుకొచ్చారు. అయితే ఆ ఘటన జరిగినప్పుడు మాత్రం కేవలం 3000 మందికి మాత్రమే సౌకర్యం ఉన్న ఆలయంలో ఒకేసారి 25,000 మంది రావడంతో ఆ తొక్కిసలాట ఎలా జరిగిందో చూస్తున్న మహిళల ఆర్తనాదాలు ఒకవైపు చూస్తూ ఉన్నాము. ఆ కిక్కిరిసిపోవడంతో ఆ మహిళలు పూర్తిగా ఆ రైలింగ్ పట్టుకొని వాళ్ళు ఆర్తనాదాలు చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. ఆ రైలింగ్ అలా వంగిపోయింది, చాలా నాసిరకమైన రైలింగ్గా తెలుస్తోంది. అది పటిష్టంగా లేకపోవడంతో రైలింగ్ ఒక్కసారిగా వంగిపోయింది. వంగిపోవడంతో అక్కడున్న ఒక వృద్ధుడిని కూడా మనం చూస్తున్నాము. సహాయం కోసం ఎలా ఆర్తనాదాలు చేస్తున్నాడు. వెంటనే అక్కడున్న వాళ్ళైతే సహాయం చేస్తూ అతనికి బయటికి తీసుకొచ్చారు. కానీ అలాంటి ఘటన అంటే ఆ తొక్కిసలాట అలా జరిగిపోవడం, తోపులాట జరగడంతో ఆ స్పృహ కోల్పోయారు. అక్కడున్న ప్రజలందరూ ఒక్కసారిగా ఆర్తనాదాలు చేశారు. కానీ ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఆలయంలోకి వచ్చే మార్గము, ఆలయం నుండి బయటికి వెళ్లే మార్గం కూడా ఒక్కటే ఉంది. దీంతో జనం ఒక్కసారిగా ఆలయం నుండి బయటికి వెళ్లాలంటే కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి నెలకొంది. దీంతో బయటికి జనం వెంటనే వెళ్ళలేకపోయారు. అక్కడ ఆ నడక మార్గం, ఆ స్టెప్స్ దగ్గర ఏం జరుగుతుందో ఇక్కడ గేట్ దగ్గర ఉన్న వాళ్ళకి, భక్తులకి ఏమీ తెలియరాలేదు. దీంతో వాళ్ళు అక్కడే నిల్చుండిపోయారు. దీంతో స్థలం లేకపోయింది. అక్కడ ఎక్కడా స్థలం లేకపోవడంతో తొక్కిసలాట జరిగింది, తోపులాట జరిగింది. ఈ ఘటనలో అక్కడికక్కడే 7గురు మృతి చెందారు. అయితే ఇంతమందిని మాత్రం ఊహించలేదని నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. ఈ రోజు ఏకాదశి, కార్తీక మాసం పర్వదినం కావడంతో యాజ్ యూజువల్ గా ప్రతి శనివారం వచ్చినట్లుగానే మహా అంటే 3000 మంది భక్తులు మాత్రమే వస్తారని నిర్వాహకులు ఊహించారు. ఎందుకంటే ఈ ఆలయం మొదలైనప్పటి నుండి, ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు 3000కి మించి భక్తులు ఏనాడు రాలేదు. దీంతో ఈసారి కూడా ఏకాదశి అయినా కార్తీక మాసం మొదలైనా ఇంతమంది కన్నా భక్తులు ఎక్కువ రారులే అనుకున్నారు. కానీ చూస్తే మాత్రం ఈ రోజు 25,000 మంది భక్తులు ఒక్కసారిగా రావడం, ఆలయం కిక్కిరిసిపోవడంతో అక్కడ మొత్తం కంట్రోల్ తప్పింది, పరిస్థితి చేయి దాటిపోయింది. దీంతో ఆ తోపులాట జరిగి, తొక్కిసలాట జరిగి 7గురు అక్కడికక్కడే మృతి చెందారు. మొత్తం 9 మంది మహిళలు, ఒక బాలుడు ఈ ఘటనలో మృతి చెందారు. అయితే ఉదయాన్నే ఈ ఘటన జరిగిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక ట్వీట్ చేశారు. ప్రజాప్రతినిధుల్ని అలర్ట్ చేశారు. అక్కడున్న ఆ ప్రజాప్రతినిధులందరూ హుటాహుటిన ఆలయం దగ్గరికి వెళ్లాలని, సహాయక చర్యల్ని పర్యవేక్షించాలని ఆదేశించారు. దీంతో వెంటనే మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గౌతు శిరీష అక్కడికి చేరుకున్నారు. ఘటన జరిగిన తీరుని అక్కడున్న ఆ ప్రత్యక్ష సాక్షులైన భక్తుల్ని అడిగి తెలుసుకున్నారు. అలానే ఈ ఘటన ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అక్కడ నిర్వహణ బాధ్యతలు ఎవరు తీసుకుంటున్నారు, ఎందుకు ఇంత పేలవంగా నిర్వహణ ఉంది అన్న విషయంపై ఆరా తీశారు. అక్కడున్న భక్తులు ఎవరైతే గాయపడ్డారో వారిని ఆసుపత్రికి తరలించారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితిపై కూడా ఎప్పటికప్పుడు ఆరా తీస్తూనే ఉన్నారు. ఆ తర్వాత అక్కడికి వచ్చిన భక్తులందరినీ ఆ ఆలయం నుండి బయటికి పంపేసి ఆలయానికి తాళం వేశారు. ఆ ఆలయంని మొత్తం ఖాళీగా ఉంచారు. అయితే ఆ ఆలయంలో అప్పటికి కూడా ఇంకా కొన్ని నిర్మాణ పనులు జరుగుతూనే ఉన్నాయి. సో ఆ నిర్మాణం జరుగుతున్న ప్రదేశంలోనే ఈ ఘటన జరిగింది. దీంతో ఆ నిర్మాణం జరుగుతున్న ప్రదేశాన్ని దగ్గరికి వెళ్ళి సహాయక చర్యలు అందించలేక, అంటే అక్కడ కింద పడిపోతున్న ఆ మహిళలు లేకపోతే అక్కడికి వచ్చిన భక్తుల్ని ఆ కొంత మేరకు మాత్రమే సాయం చేయగలిగారు.